ఎడతెరపి లేకుండా కురుస్తున్న వర్షాలతో నగర జీవనం స్తంభించింది. ఎక్కడికక్కడ నాలాలు పొంగిపొర్లుతున్నాయి. లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరింది. దీంతో సమీపంలోని ఇళ్లలోకి సైతం నీరు చేరి జనాలకు ఇబ్బందులు తప్పడం లేదు. గంగారం పెద్ద చెరువు ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో పూర్తిగా నీరు చేరింది. అపర్ణకు వెళ్లే దారిలో పూర్తిగా నీరు చేరడంతో రాకపోకలకు ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షాలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో గతరాత్రి నుండి స్థానిక ఎమ్మెల్యే అరేకపూడి గాంధీ క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. సోమవారం ఉదయం దీప్తిశ్రీనగర్, గంగారం, మియాపూర్ లక్ష్మీనగర్ చెరువు, అల్వీన్ కాలనీ ఫేజ్ 2, అంబీర్ చెరువు, ఎల్లమ్మబండ, ధరణి నగర్, లింగంపల్లి, చందానగర్, గంగారం పెద్ద చెరువు తదితర ప్రాంతాల్లో పర్యటించారు. జీహెచ్ఎంసీ సిబ్బందితో మ్యాన్ హోల్స్లను క్లియర్ చేయించారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని సిబ్బందిని ఆదేశించారు. అయితే ఎమ్మెల్యే లోతట్టు ప్రాంతాల్లో పర్యటిస్తున్నారని తెలిసిన జీహెచ్ఎంసీ అధికారులు ఎవరూ అందుబాటులో లేకపోవడం పట్ల ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎడతెరపి లేకుండా వర్షాలు కురుస్తున్నా అధికారులు ప్రజలకు అందుబాటులో లేకపోవడం పట్ల ఎమ్మెల్యే అసహనం వ్యక్తం చేశారు.